అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయెను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్నారా? మంచిది. ఈ రెండో రాకడలో మనం నేర్చుకోవలసిన మరొక అద్భుతమైన సిద్ధపాటు. ఒకటి ఎత్తబడాలి, రెండు సిద్ధపడాలి. సిద్ధపాటు లేదే మనం ఎత్తబడలేము. ఎత్తబడాలంటే సిద్ధపడాలి, సిద్ధపడితే ఎత్తబడతాం. ఫ్లైట్కి ఒక గంట ముందు వెళ్తాం, రైల్వేకి వెళ్ళేటప్పుడు ఒక గంట ముందు వెళ్తాం. అన్నిటికీ ఒక గంట, ఒక గంట లేదా ఒక పూట 2 గంటలు కేటాయిస్తాం. ఎందుకంటే నీకోసం ఫ్లైట్ ఆగదు, ట్రైన్ ఆగదు. అందుకని మన ప్రయాణంలో పరలోకం వెళ్ళే విమానాలు ఉన్నాయి, పరలోకం తీసుకుని వెళ్ళే ట్రైన్స్ కూడా ఉన్నాయి. పరలోకానికి నిన్ను నిత్యత్వంలోకి చేర్చే అద్భుతమైన విమానాలు ఉన్నాయి, అలాగే బస్సులు కూడా ఉన్నాయి, అలాగే రెక్కలతో తీసుకొని వెళ్ళే వాహనాలు కూడా ఉన్నాయి. విచిత్రమైన వాహనాలు ఉన్నాయండి పరలోకం తీసుకెళ్ళి. అది ఎవరి కోసం వస్తాయి అని అంటే తమ సాక్ష్యం కాపాడుకున్న వాళ్ళ కోసం, తమ పరిశుద్ధతను కాపాడుకున్న వాళ్ళ కోసం అవి వస్తాయి. పరిశుద్ధి కాపాడుకోవాలంటే ఏం చేయాలి? నిత్యము నువ్వు ఆయనను స్తుతిస్తూ ఉండాలి, దేవుని పాటలు పాడుకుంటూ ఉండాలి, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే చెడు తలంపులు రావు. మానవ జీవితంలో చాలా భయంకరమైనది ఒకటి ఉంది, తలంపులు జయించడం చాలా కష్టం. నోటి మాటను జయించడం ఇంకా కష్టం, కోపాన్ని జయించడం ఇంకా కష్టం. మనుషులకి సనుక్కోవడం అలవాటు, సనుక్కోవద్దు. సాయంత్రం అయ్యేటడికి అది గుర్తుకు వస్తుంటుంది. చిన్న పెగ్గ అయిపోతే బాగోదు, అది కూడా మానుకోవాలి. మందు తాగే వాళ్ళకి పరలోకంలో ప్రవేశం లేదు, కోప్పడ్డ వాళ్ళకి ప్రవేశం లేదు. ఎందుకంటే పరలోకం ప్రేమగల పట్టణం. పరలోకం ఎప్పుడు కూడా దేంతో ఇమిడి ఉందనంటే క్రీస్తు కొరకు శ్రమపడిన వారికే మహిమ ప్రవేశం. నువ్వు ఆయన కొరకు శ్రమ పడితే, ఏ శ్రమ శ్రమ అనబడదు. అంటే నీలో క్రీస్తు ప్రేమ ఉంటే ఎవరు నిందించినా ద్వేషించినా కోపం రాదు. ఎందుకు రాదో చెప్పమంటారా? నీలో ఓర్పు ఉందన్నమాట. ఏ ఓర్పు ఉంది? సిలువలో ఓర్చుకున్న క్రీస్తు ఓర్పు నీలో ఉందనుకో, అన్నిటినీ జయించే శక్తి దానివల్ల వస్తుంది. యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు అన్నిటినీ ఎదిరించాడు, అన్నిటినీ జయించాడు. కొత్త నిబంధనలో సిలువను గురించి 33 సార్లు వ్రాయబడి ఉంది. క్రీస్తు సిలువను గురించి, క్రీస్తు సిలువను గురించి 33 సార్లు వ్రాయబడి ఉంది. సిలువ సంపూర్ణమైన విజయాన్ని ఇస్తుంది. సిలువ ధ్యానంలో ఉన్న గొప్పతనం ఏమిటి అని అంటే, అందరినీ క్షమిస్తుంది, ద్వేషించిన వాళ్ళని ప్రేమిస్తుంది, ద్వేషించిన వాళ్ళ కోసం ఎక్కువ ప్రార్థన చేస్తుంది. అలాంటి ప్రార్థన నీలో ఉండాలి. నిన్ను ద్వేషించే వాళ్ళ కోసం ప్రార్థించేదే సిలువ ధ్యానం. సిలువకి ఎవరైతే అంకితం అయిపోతారో, సిలువలో ఎవరైతే తమ హృదయాన్ని సమర్పిస్తారో వాళ్ళకి ఈ లోకంలో ఘనతలొద్దు, పొగడతలొద్దు, డబ్బొద్దు, ఈ లోకంలో నాకు ఏది వద్దు అనుకుంటారు. ఇల్లొద్దు, డబ్బొద్దు, కార్లొద్దు, అధికంగా నాకేం వద్దు అనిపిస్తుంది. ఎందుకంటే నీలో సిలువ ముద్ర వేయబడి ఉంది. అందుకని పౌలు అంటాడు, నన్ను ఎవరు శ్రమ పెట్టకండి, నేను సిలువ వేయబడ్డ క్రీస్తు ముద్రలతో నేను పొదిగి ఒదిగి ఉన్నాను అంటాడు. నిజంగా సిలువ ముద్రలు ఎవరైతే ధరించి ఉంటారో ఈ లోకంలో ఉన్న అన్నిటినీ ద్వేషిస్తారు. ఘనతను వద్దనుకుంటారు, గొప్పతనం వద్దనుకుంటారు, డబ్బు వద్దనుకుంటారు, మంచి మేడమితులు వద్దనుకుంటారు, ఆటకి ఇల్లు వద్దనుకుంటారు. వాళ్ళ స్థలం ఎవరు ఎత్తుకుపోయినా సరే పోనీ. అందుకని యేసుప్రభు వారు ఒక మాట చెప్తారు, ఎట్టి వాటిని గురించి నువ్వు నిరాశ చెందొద్దు. అంటే ఇల్లు పోయిందనుకో నిరాశ చెందకు, ఆస్తి పోయిందా నిరాశ చెందకు, నీ గోల్డ్ వాళ్ళు ఎత్తుకుపోయారు మీ అత్తగారు, నిరాశ చెందకు, మరొక గోల్డ్ దేవునికి ఇస్తాడు. నిన్ను అందరూ కామెంట్ చేస్తున్నారు, నీ దగ్గర అందరూ మేలు పొందారు, అందరికీ నువ్వు సహకారిగా ఉన్నావు, అందరికీ హెచ్చరికగా ఉన్నావు, అందరికీ సహాయం చేసావు, కానీ నిన్ను అందరూ ద్వేషించారు. కాబట్టి దీన్నే సిలువ ప్రేమ అంటారు. దాని గురించి ఈరోజు యేసుప్రభు వారు చెప్పిన అద్భుతమైన వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఆయన మరణించి తిరిగి లేచాక చెప్పిన అద్భుతమైన ఒక వాక్యం లూకాసువార్త 24వ అధ్యాయం 26వ వచనం. క్రీస్తు ఇలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించడం అగత్యం కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావం వారికి తెలిపాను.
యేసు ప్రభు వారు ఇక్కడ చెప్పేటప్పుడు వారితో ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, క్రీస్తు ఇలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించిన అగత్యము కాదా? అంటే శ్రమ పడకుండా నువ్వు ఎత్తబడలేవు. నువ్వు ఎత్తబడాలంటే శ్రమ పడాలి. అసలు శ్రమ అంటే ఏంటి? మేలు చేసి కీడు పొందడమే శ్రమ. అందరికీ మంచి చేస్తావు, అందరిలో నువ్వు చీ అనిపించుకుంటావు, అది శ్రమ. ఎవరు నిన్ను శ్రమ పెట్టేవాళ్ళు లేరు అనుకోండి, మీకు విషయం తెలుసా, పరలోకం చేరరు మీరు. శ్రమ పెట్టే వాళ్ళ వల్ల మన ఆత్మీయ జీవితం మెరుగుపరచబడుతుంది. అవమానపరిచే వారి వల్ల, ద్వేషించే వారి వల్ల నీ భర్త నిన్ను ద్వేషిస్తుంటాడు, నీ కూతురు నిన్ను ద్వేషిస్తూ ఉంటుంది, సమాజం నిన్ను వేలు పెట్టి చూపిస్తుంటుంది. అంటే సిలువ ముద్రలు నీలో ఉన్నాయన్నమాట. నువ్వు ఎత్తబడే గుంపులో ఉన్నావన్నమాట. ఇక్కడ ఏమన్నాడు? ప్రభువైన క్రీస్తే 70 మంది శిష్యుల్లో ఇద్దరితో ఉన్నాడు ఆయన. ఈ ఇద్దరితో అంటున్నాడు, క్రీస్తు ఇలాగ శ్రమపడి మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా? అంటే క్రీస్తు శ్రమపడి తిరిగి లెగిస్తాడని ఒకప్పుడు వీళ్ళు బ్రతుకున్నప్పుడు, అంటే ప్రభువు శిలువ వేయక ముందు వీళ్ళకి చెప్పాడు. కానీ వీళ్ళు ఆ విషయాన్ని మర్చిపోయారు. మళ్ళీ క్రీస్తు ఏం చేస్తున్నాడు? దాన్ని రిపీట్ గుర్తు చేస్తున్నాడు. 46వ వచనం, క్రీస్తు శ్రమపడి మూడో దినమున మృతుల నుండి లేచిననియు. చూసారా? ఎన్నో వచనం? 46 వచనం. ముందు ఏ వచనం? 26 వచనం. 26, 46 వచనం కంపేర్ చేయండి. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున అంటే ఎత్తబడాలి అని అంటే క్రీస్తు ఇక్కడ లేపబడ్డాడు, సమాధిలోంచి బయటకు వచ్చాడు. శ్రమ పడినందువల్ల నేను బయటకు వచ్చానని చెప్తున్నాడు ఆయన. అంటే మనకి హెచ్చరిక ఏంటంటే, నువ్వు శ్రమ పడితేనే క్రీస్తు కొరకు లేపబడతావు. శ్రమను పక్కన పెట్టి కృంగిపోతే నువ్వు ఎత్తబడలేవు, శ్రమల్లో భూమి మీద ఉండిపోతావు, నువ్వు ఎవరికీ న్యాయం చేయలేవు. క్రీస్తు శ్రమ పడ్డాడు, తిరిగి లేచాడు, మహిమలో ప్రవేశించాడు. అట్ the same time నీవు కూడా క్రీస్తు కొరకు ఏం చేయాలి? శ్రమ పడాలి. అంటే సువార్త ప్రకటిస్తావు, ఎనరు, కానీ నువ్వు ప్రకటించాలి. నిందిస్తారు, ఆ నిందే నీకు మహిమ దేహం. నువ్వు ఎత్తబడాలంటే నీ మాట కొందరు వింటారు, కొందరు వినరు, కొందరు ద్వేషిస్తారు, కొందరు అవమానపరుస్తారు. బుద్ధి లేదు నీకు, చదువుకున్నా యేసుప్రభు చెప్తావేంటి? ఇంతకీ ఆ మనిషి అనలేదు ఆ మాట. అతనిలో సైతాన్ ఉంది, ఆ సైతాన్ అలాగా అనిపిస్తుంది. నువ్వు మానసికంగా కృంగిపోకూడదు. నేను ముందే అనుకున్నాను చెప్తే అంది మనిషి అని, అలా అనుకోకూడదు. వాళ్ళు విన్న వినకపోయినా నీకు సాక్ష్యం ఉండాలి. నువ్వు మహిమలో చేర్చబడాలి, ఎత్తబడాలి, ఎత్తబడే గుంపులో చేర్చబడాలి. అంటే నువ్వేం చేయాలి? చెప్పాలి. చెప్పకపోతే ఎత్తబడలేవు, చెప్పకపోతే మహిమదేహం రాదు. నువ్వు ప్రకటించకపోతే ర్యాప్చర్కి నువ్వు సిద్ధపడలేవు. ర్యాప్చర్ అనేది ఉత్తినే రాదు. అది ఒకటి నువ్వు ప్రకటిస్తుంటే నీ దేహం ప్రతిదినం పునర్నిర్మాణం, నీ ఆత్మదేహము సిద్ధపడుతుంది. ఒకటి ప్రకటించాలి, రెండు రాయాలి. నేను ఇండియా రైటర్గా ఉన్నాను. నేను తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఎన్నో బుక్స్ రాశాను. ఏ బుక్ షాప్కి వెళ్ళినా నా బుక్స్ ఉంటే ఒకవేళ అయిపోయేమో, నాకు మీరు అడ్రస్ పెడితే నేను బుక్స్ పంపిస్తాను. ఇందులో మీరు ఒక 2000 3000 1 ఇయర్లీ చందా మీరు కట్టుకుంటే మేము డైలీ ప్రేయర్లో మీరు ఉంటారు, మీ పేరు ఉంటుంది. మేము మందిరం కడుతున్నాం, మీరు చిన్న కానుక పంపుకొచ్చి మందిరం నిర్మాణం కొరకు. మేము ఈ పరిచర్య 48 ఏళ్ళుగా చేస్తూ మేము ఏమీ సంపాదించుకోలేదు. మా ATM 0. చాలామంది కొత్తగా వచ్చారు 10 ఏళ్ళు 20 ఏళ్ళలో, ఒక 10-20 సంవత్సరాలు కోట్లు గడించారు. దేవుని స్తోత్రం. నేనేం గడించలేదు, నాకున్నది కొంచెమే. ఆ కొంచెము నేను ఎప్పుడు కూడా దాచుకోను, పంచి పెడతాను. నాకు అలవాటు ఏంటంటే పంచి పెడతాను, బట్టలు పంచి పెడతాను పేదలకు, నిరుపేదలకు, హరిపేదలకు, విధులకి బట్టలు, చీరలు ఎప్పటికప్పుడు పంచి పెడతాను. ఆ డిసెంబరు న్యూ ఇయర్లు కాదు, నాకు ప్రతి నెల బట్టలు పంచి పెడతాను. అది నాకు అలవాటు అది. కాబట్టి నేను డబ్బు దాచుకోను. అపోస్తుల బాటలో నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నా ఇల్లు బాగోదు, మీరు ఎప్పుడైనా రావచ్చు, మా ఇల్లు చూడొచ్చు, కూలిపోతుంది. మరి నేను ఒక మందిరం కడుతున్నాను, నాకు ఆ మందిరం కట్టడానికి ఒక 5 లక్షలు కావాలి, ప్రార్థన చేయండి. స్లాబ్ వేస్తున్నాను, కనీసం ఒక 3 లక్షలు ఉన్నా అప్పు చేసేనా ఆ స్లాబ్ వేద్దాం అనుకుంటున్నాను. దేవుని చిత్తమైతే మీరు నెల నెల ఒక చిన్న కానుక నాకు పంపగలిగితే పంపండి, ఎందుకంటే మీ కొరకు నేను అనుదినము ప్రార్థిస్తాను. కాబట్టి ఇక్కడ క్రీస్తు చెబుతున్న మాట ఏంటంటే 26 వచనం 46 వచనం రెండు కూడా మీరు కంపేర్ చేయండి. ఈ రెండిట్లో ఏముంది? ఒకటి, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులను లేచుట. అంటే లేచుట అనే దాంట్లో ర్యాప్చర్ అనేది ఉందన్నమాట. ఇంగ్లీష్లో లేపబడుట అంటే ర్యాప్చర్. నువ్వు ఎత్తబడే గుంపులోకి రావాలి, నీ దేహం మహిమగలగా మార్చబడాలి అంటే క్రీస్తు బాటలోంచి నువ్వు రావాలి. క్రీస్తు మేలు చేసి కీడు అనుభవించాడు, అందరినీ ప్రేమించాడు, అందరూ ద్వేషించారు. సరే, ద్వేషించారని మానసికంగా కృంగిపోయాడా యేసు? లేదు, యేసు వాళ్ళందరినీ క్షమించమని ప్రార్థన చేశాడు. అలాగే నిన్ను ద్వేషించే వాళ్ళ కోసం నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయడం నేర్చుకుంటావో అప్పుడు దేవుడు నీ దేహాన్ని మహిమగలదుగా మార్చేస్తాడు. యెషయా గ్రంథం 43 అధ్యాయం 25 వచనం.
నేను వారి పాపములను ఎన్నడూ జ్ఞాపకం చేసుకోను, నేను క్షమించాను, మర్చిపోయాను అన్నాడు. చూడండి ఎంత అద్భుతమైన మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17 వచనం, వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను. చూడండి ఎంత బాగా రాశాడు ఈ వాక్యం, చూడండి ఎంత బాగా రాశాడో. వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను అంటే ఇక్కడ బైబిల్లోని మనకు చాలా స్పష్టంగా ఈ కొత్త నిబంధనలోనే ఉంది, పాత నిబంధనలోనే ఉంది. అయితే ఇందులోనే మరొక విషయం మీకు తెలుసా? చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 26 వచనం, అప్పుడు ఆయన శబ్దం భూమిని చలింపజేసెను కానీ ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే గాక ఆకాశం కూడా కంపింపచేతును అని అవి మాట ఇచ్చి ఉన్నాడు. ఇంకొకసారి అను మాట చలింపచేయబడనివి నిలకడగా ఉండు నిమిత్తము అని సృష్టింపబడిన అన్నట్లు చలింపజేయబడిన బొత్తిగా తీసివేయబడినని అర్థమిచ్చుచున్నది. చూసారా, ఇక్కడ ఈ లేఖనం ఏం చెప్తుందంటే వారి పాపములను క్షమిస్తాను, వాళ్ళ అతిక్రమాలను కూడా నేను క్షమిస్తాను. అయితే క్షమించక నేను ఏం చేస్తాను? మర్చిపోతున్నాను అన్నాడు. నువ్వు ఎప్పుడైతే అవతల వ్యక్తి తప్పును క్షమించి మర్చిపోతావో అప్పుడు నీలో సిద్ధపాటు, ర్యాప్చర్ స్టార్ట్ అవుతుంది. అవతల వ్యక్తిని నువ్వు క్షమించి మర్చిపోలేనంత వరకు నువ్వు సిద్ధపడలేవు. నీకు సిద్ధపాటు దేనివల్ల వస్తుందంటే క్షమించాలి, రెండోది ప్రేమించాలి. నువ్వు క్షమించావంటే ప్రేమించగలుగుతావు. నువ్వు నిజంగా క్షమించగలిగినట్లయితే నువ్వు నిజంగా ప్రేమించగలుగుతావు. నువ్వు నిజంగా క్షమించలేనప్పుడు నువ్వు నిజంగా ప్రేమించలేవు. నువ్వు ఎప్పుడైతే ఈ లోకంలో నిజంగా నీ వారిని ప్రేమించగలిగితే, నీ భర్తను ప్రేమించగలిగితే, లేక నీ భార్యను ప్రేమించగలిగితే, నీవు క్రీస్తులో ఉన్న ప్రేమను ప్రత్యేకంగా చూపించినప్పుడు వాళ్ళు దాన్ని చూసి మారుతారు. ప్రేమ ఎప్పుడు కూడా ఓటమిపాలు అవుతండి. ప్రేమ ఎప్పుడు గెలుస్తుంది. వాళ్ళు దేవుణ్ణి నమ్మలేదండి అని మనం వదిలేస్తాం. అప్పుడు వాళ్ళు దేవుణ్ణి నమ్మరు. క్రీస్తు ప్రేమను మనం వాళ్ళకి అది ఇది పెట్టి వాళ్ళకి సువార్త ప్రకటించినప్పుడు ఖచ్చితంగా మారుతారు. మారరండి నేను చెప్తే అని మీరు అంటారా? నన్ను చాలామంది తమ గృహంలోకి రమ్మని ఆహ్వానించకుండా నేను వెళ్ళానండి. ఎందుకంటే వాళ్ళు మారరు అన్న వాళ్ళు మారారు. నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే, ఏ ఇంట్లో ఏ కుటుంబాలు అయితే వ్యతిరేకిస్తారో ఆ ఇంట్లోకి వెళ్ళిన సువార్త చెప్తాను, ఖచ్చితంగా వాళ్ళు మారుతారు. మీ ఇంట్లో వాళ్ళు నీ వల్ల మారకపోవచ్చు, కానీ దేవుడు నాలాంటి వాడు వాళ్ళు మారుతారు. అలా నేను చాలామంది గృహాలకు వెళ్ళి వాళ్ళందరూ క్రైస్తవులు అయ్యారు.
ఇది నిజం. మీరు ఎక్కడున్నా సరే, ఏ దిశలో ఉన్నా సరే, మీ ఇంట్లోకి ఒకసారి నన్ను ఆహ్వానించి చూడండి, అసలు మీ పరిస్థితులు ఎలా మారతాయి మీరు చూద్దరు. కానీ అది దేవుని కృప అంతే, నాకు ఇచ్చిన వాగ్దానం. ఇక్కడ యెషయా గ్రంథం 62:11లో ఆయన ఇచ్చే జీతం ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియచేయడు. ఆయన దగ్గర జీతం ఉంది. ఆ జీతం ఏంటో తెలుసా? ర్యాప్చర్. ఆ జీతమే నిన్ను ఎత్తబడే గుంపులో చేరుస్తాడు. మరి నిన్ను నిందిస్తున్నారు కదా, వాళ్ళు నిందించారు కాబట్టి ఆయన జీతం ఆయన దగ్గర ఉంది. ఒకవేళ నిన్ను ఎవరు నిందిస్తలేదు, అందరూ ప్రేమిస్తున్నారు, ఆయన నీకు ఇచ్చే జీతం కూడా ఆయన దగ్గర ఏముండదు. నీవు సిద్ధపడాలి, ఆయన దగ్గర జీతం పుచ్చుకోవాలి. ఈ రెండింటికి లింక్ ఏంటంటే, నిన్ను నిందించే వాళ్ళు నీ ఇంట్లోనే ఉంటారు. నీకు శ్రమలు ఎక్కడో ఉండవు, నీ ఇంట్లోనే ఉంటాయి, నీ కుటుంబంలోనే ఉంటాయి, నువ్వు ఉన్న ఆఫీస్లోనే ఉంటాయి. నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో స్కూల్లో, ఆఫీస్లో, అక్కడే శ్రమలు ఉంటాయి. నువ్వు ఏ వృత్తిలో అయితే ఉన్నావో అక్కడే ఉంటాయి నిందలు. కానీ వాటిని నువ్వు ఎదిరించాలి, జయించాలి, మానసిక కృంగిపోకూడదు. ఈ ఒక్కడ తప్పించుకుంటే చాలండి అంటే ఆ ఒక్కడ వల్లే నీకు కిరీటం ఉంటుంది, ఆ ఒక్కడ వల్లే నీకు బహుమతి ఉంటుంది. మరో మాట యోహాను సువార్త 5:28, అంటే ఈ శ్రమలో నువ్వు తట్టుకుంటే, యోహాను సువార్త 5:28లో ఏముంది? ఆ కాలంలో సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి వాళ్ళు ఏం చేస్తారంట? హాజరవుతారంట. నీకు దేవుని శబ్దం వినపడాలి అంటే నువ్వేం చేయబడాలి? నిందల్లోంచి వెళ్ళాలి, అవమానాల్లోంచి వెళ్ళాలి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి వెళ్ళాలి, రోగాల్లోంచి వెళ్తూ ఉండాలి. సమాజం వ్యతిరేకం, కుటుంబం వ్యతిరేకం, పరిస్థితులు వ్యతిరేకం. నీ శరీరం నీతో సహకరించదు, నీ కళ్ళు నీతో సహకరించవు, నీ తలంపులు నీతో సహకరించవు, నీ చేతులు నీతో సహకరించవు, నీ ఆరోగ్యం నీతో సహకరించదు, నీ పరిస్థితులు నీతో సహకరించదు. అంటే ఇందులో ఏముందనమాట? నువ్వు ర్యాప్చర్కి సిద్ధపరచడానికి దేవుడు నిన్ను అలా పెట్టాడనమాట. మరి వాళ్ళు శ్రమలో లేరండి, వాళ్ళందరూ బాగానే ఉన్నారు క్రైస్తవులు. నీకు తెలియదు అంతే, వాళ్ళు శ్రమల్లోనే ఉంటారు, కానీ చెప్పరు. నువ్వు చెప్పుకుంటున్నావు, వాళ్ళు చెప్పుకోరు. వాళ్ళు శ్రమల్లోంచి వెళ్ళలేదని నువ్వు అనద్దు. ఒకప్పుడు వాళ్ళు శ్రమల్లోంచి వెళ్ళారు, శ్రమల్లోంచి విడుదల పొంది ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఈ శ్రమలు నువ్వు ఎదుర్కొంటే, ఈ అవమానాలు, ఈ రోగాలు, ఈ ఆర్థిక పరిస్థితులు, ఈ నిందలు నువ్వు ఓర్చుకుంటే, నువ్వు వాళ్ళ కోసం ప్రార్థన చేయగలిగితే, అవతల ఉన్న క్రైస్తవులాగే నువ్వు అయిపోతావు. వాళ్ళ ద్వారా ఎలా మెరకలో నీ ద్వారా అలాగే మెరకలు జరుగుతాయి. వాళ్ళు ఎలా హ్యాపీగా ఉన్నారు, నువ్వు అలాగే హ్యాపీగా ఉంటావు. అందుకని ఇక్కడ క్రీస్తు ఏమంటున్నాడంటే చూడండి, లూకా సువార్త 24:15, వారు సంభాషించి ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచాను. ఆయన ఏం చేశాడు? వారితో కూడా నడిచాను. ఇప్పుడు దేవుడు శ్రమల్లో నిందల్లో వెళ్తున్నావు అంటే ఇప్పుడు క్రీస్తు నీతో కూడా నడుస్తున్నాడు అనమాట. నీకు కనబడతలేదు, నీ పక్కనే ఉన్నాడు. అవునా? అవును, నీ వెనకాల ఉన్నాడు, నీతో ఉన్నాడు.
సహోదరి, ఈ వాక్యం వింటున్న నీ శిరస్సు మీద ఆయన హస్తం ఉంది. నువ్వు నమ్ముతావా? నమ్మవా? ఆయన హస్తం ఉంది. ఎందుకంటే క్రీస్తు శ్రమపడి లేచాడు. అలాగే నువ్వు శ్రమ పడుతున్నావు, ఆయనతో లేవాలి. శ్రమ అంటే ఏంటి? నువ్వు మేలు చేస్తావు, తిరిగి నువ్వు కీడు పొందుతావు. నువ్వు అందరికీ డబ్బు ఇచ్చావు, వాళ్ళు ఇవ్వరు. రాతలు రాయించుకోలేదు, వాళ్ళు ఇవ్వరు. చచ్చిపోవడానికి ఎందుకు నువ్వు ఆలోచిస్తావు? సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏమన్నారు తెలుసా? పిరికి వారు అన్నాడు. పిరికి వారు దేవుని రాజ్యం చేరరు. ప్రకటన 21:8. పిరికి వారికి దేవుని రాజ్యం లేదు. చచ్చిపోవాలనుకునే వాళ్ళకి దేవుని రాజ్యం లేదు. నువ్వు విరమించుకో. చచ్చిపోవాలని అనుకుంటున్నావు, తప్పది, పాపం అది. నువ్వు పాతాళంకి వెళ్ళాక చాలా తప్పు చేశాను ఏడుస్తావు, ఏం ప్రయోజనం ఉండదు. మళ్ళీ బ్రతికే అవకాశం ఉండదు. జీవితం ఒక్కసారి, దీంట్లోనే ఓటమి, ఇందులోనే గెలుపు. నువ్వు ఓటమి పాలు అవ్వకూడదు. పోన్లే అంతెందుకు, నువ్వు ఎన్నోసార్లు గెలిచావు, ఎన్నోసార్లు ఓడిపోయావు. ఒకసారి మనం కలిసి మాట్లాడుకుందామా? వ్యక్తిగతంగా నీ పరిస్థితులన్నిటికీ మంచి జవాబు ఇస్తాను నేను, అందులో అనుమానం లేదు. ఈ ప్రపంచంలో లక్షలాది మందికి ఇచ్చాను నేను జవాబు, వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. నీకు కూడా నేను జవాబిస్తాను. రండి, బైబిల్లోంచి ఇక్కడ మరొక మాట ఉంది. ఇక్కడ క్రీస్తు ఎలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించడం అగత్యము కాదా అని వారితో చెప్పి మోషేయు సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనం అన్నింటిలో తన్ను గూర్చిన వచ్చిన భావం వారికి తెలిపాను. ఏం తెలిపాడు? ఇంతకుముందే రాయబడింది జరిగింది, ఇప్పుడు ఇవన్నీ నీ కోసం రాయబడింది, ఇప్పుడు జరుగుతున్నాయి, కానీ నీకు తెలియలేదు అంతే. క్రీస్తు విషయంలో రాయబడింది జరిగింది. ఇప్పుడు క్రీస్తు నీ కోసం రక్షణ తెచ్చాడు శ్రమపడి. ఇప్పుడు నువ్వు శ్రమపడి క్రీస్తు కొరకు మహిమకరంగా జీవించి ఎత్తబడాలి. ఇప్పుడు క్రీస్తు ఎలాగో రాయబడి వాటికి న్యాయం చేశాడో, నెరవేర్చాడో, ఇప్పుడు ఇవన్నీ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు నువ్వు కూడా వ్యక్తిగతంగా ఒంటరిగా ఎదుర్కోవాలి. నేను ఒంటరిగా ఎదుర్కోలేను బ్రదర్ అంటే అప్పుడు మీ బ్రదర్గా నేను సాయం చేస్తాను. మరో మాట ఇక్కడ బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నాయి. నిర్గమకాండము 33:21, నీవు ఆ బండ మీద నిలవలేను. చూసారా, ఏ బండ మీద? క్రీస్తు బండ మీద నిలబడితే అప్పుడు క్రీస్తు నీకు సహాయం చేస్తాడు. క్రీస్తు బండ అంటే తెల్లవారుజామున 3 గంటలు లేచి నువ్వు మోకాళ్ళ మీద ఉంటే దేవుడు నీతో మాట్లాడతాడు. అప్పుడు నీకు గొప్ప ధైర్యం వస్తుంది. అయితే రెండో తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం, మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పడుచున్న మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే. చూసావా, పౌలు, పేతురు, అపోస్తులు నీకు నాకు ముందు వెళ్ళి వీళ్ళందరూ శ్రమపడి మహిమలో ఉన్నారు. నీవు నేను ఎలా శ్రమ పడుతున్నామో ఓర్చుకో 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 అంటున్నారు వాళ్ళు. అక్కడ ఆ వాళ్ళకి కనపడుతుంది. ఈ భూమి మీద నువ్వు పడే శ్రమలు వాళ్ళకి కనబడుతున్నాయి, క్రీస్తు కనబడుతున్నాయి, మన ముందు శ్రమ పడ్డ వాళ్ళు కనబడుతున్నాయి. అందుకని వాళ్ళు ఏమంటున్నారు, ఓర్చుకో, మేము శ్రమపడి మహిమలో ఉన్నాం, మా మహిమలో నువ్వు చేరాలంటే ఓర్చుకోమ్మా, కొంచెం ఓర్చుకో, ఓర్చుకో తల్లి, ఓర్చుకో చెల్లి, ఓర్చుకో బ్రదర్, ఓర్చుకో అంటున్నారు వాళ్ళు. మరి నీ కిరీటం రావాలి, నీ కిరీటం వస్తుంది. అందుకని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో ఒక రాజ్యముగాను శ్రమలలో నా రాజ్యంలో శ్రమల్లోనూ సహనంలోనూ పాలువాడినైనా, చూసారా, నేను క్రీస్తు శ్రమల్లో పాలువాడినయ్యాను అని యోహాను అంటున్నాడు. క్రీస్తు శ్రమల్లో ఎక్కడ పాలువాడయ్యాడు? పత్మాసు దీవిలో నరకంలో ఉన్నాడు ఈయన, అక్కడ దర్శనం చూస్తున్నాడు. కాబట్టి ర్యాప్చర్కి యోహాను కూడా ఎలాగున్నాడు? సిద్ధంగా ఉన్నాడు. శ్రమల్లో ప్రత్యక్షత వచ్చింది, రాశాడు. ఒకవేళ యోహాను కానీ పత్మాసు దీవికి వెళ్ళకపోతే ప్రకటన గ్రంథం లేదు మనకి. శ్రమల్లో ఉంటేనే ప్రత్యక్షత వస్తుంది. కాబట్టి ఇక్కడ 10వ వచనం, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనం, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా, చూసారా దేవుని ప్రత్యక్షత ఎప్పుడొచ్చింది? శ్రమల్లో కడుపు నిండా అన్నం లేదు, తాగడానికి టీ లేదు, మంచి ఆరోగ్యం లేదు, దేహం సహకరించడం లేదు. కానీ అప్పుడు ప్రభు స్వరం అతనికి వినపడుతుంది. అందుకని ఇక్కడ ఎందుకు ఆ స్వరం అతనికి వినబడింది అని అంటే, యోహాను 19:26లో యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిల్చునుట చూచి, శ్రమల్లో క్రీస్తు చేరులో ఉన్నాడు యోహాను. అప్పుడు దేవుడు అది చూశాడు. యోహాను నా శ్రమల్లో నాతో నిల్చున్నాడు, ఇతనికి భవిష్యత్తు గ్రంథాన్ని తెలియజేస్తే బాగుంటుందని శిలువలోనే నిర్ణయించాడు. అందరూ పారిపోయారండి, 10 మంది పారిపోయారు, ఒక్కడు నిలబడి ఉన్నాడు. ఆ ఒక్కడికి ఆ ప్రత్యక్షత వచ్చింది. మీ ఇంట్లో ఎవరికి శ్రమలు లేవు, ఎవరికి కష్టాలు లేవు, మీ గ్రామంలో ఎవరికి కష్టాలు లేవు, నిందలు లేవు, వాళ్ళు ఏర్పాట్లో లేరు. మరి నీకే శ్రమలు ఎందుకు? నువ్వు యోహాను లిస్టులో ఉన్నావు. భవిష్యత్ అనేకులకు భవిష్యత్తుగా, అనేకులకు హెచ్చరికగా, అనేకులకు మాదిరిగా, దీవెనకరంగా ఉంచాలని దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు. అందుకనే నీకు శ్రమలు, అందుకని నీకు అవమానాలు, అందుకని నీకు కష్టాలు. అంటే నువ్వు గొప్పదానువా? అవును, నువ్వు గొప్పదాను, నువ్వు గొప్పవాడు, నిలబడు. మరి ఏమండి, నేను కూడా బాల్యం నుంచి ఎలా నిలబడి ఉన్నాను, నేను ఎన్నో కష్టాలు పడ్డాను. కాబట్టి ర్యాప్చర్కి నేను నిలబడి ఉన్నాను, ర్యాప్చర్ కోసం ఎదురు చూస్తున్నాను.
మరి నీకైతే అమ్మ ఉంది, నాయన ఉన్నాడు, బ్రదర్స్ ఉన్నారు, చదువు ఉంది, భర్త అన్నీ ఉన్నాయి. ఏమీ లేని నేను నిరాధారుగా ఉన్నప్పుడు దేవుడు నన్ను నిలబెట్టాడు. మరి నాకు అన్నీ క్రీస్తే, చిన్నప్పటి నుంచి అన్నీ క్రీస్తే. నాకంటే నువ్వే గొప్పదాను, నాకంటే నువ్వే గొప్పవాడు. మరి నన్ను నిలబెట్టినాడు నిన్ను నిలబెట్టడా? కాబట్టి ఈ వాక్యం వింటున్నాను నీ జీవితంలో క్రీస్తు శ్రమపడి మహిమలో ఏం చేశాడు? క్రీస్తు శ్రమపడి మృతుల్లో నుండి లేచాను. మూడో దినాన్ని లేచాడు, అంటే లేచాడు. అదే 26 వచనం, క్రీస్తు ఎలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించడం అగత్యము కాదా? అందుకని నువ్వు శ్రమపడుట ద్వారాగా మహిమలో ప్రవేశిస్తావు, ఎత్తబడతావు. నువ్వు శ్రమ పడుతున్నావు కాబట్టి నీ పేరు జీవగ్రంథంలో ఉంటుంది. అనేకులు దీవెనకరంగా మారిపోతావు. నేను ఒకప్పుడు శ్రమ పడ్డాను, నువ్వే చెప్తావు. క్రీస్తు మహిమ, క్రీస్తు వెలుగు నీ మీద ఉదయిస్తుంది. యెషయా గ్రంథం 60 అధ్యాయం మొదటి వచనం, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తుంది అని వ్రాయబడి ఉంది. ఆయన అనేకులకు, జనాలకి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా నిన్ను నిలబెట్టాలని ఈరోజు దేవుడు ఈ వాక్యం ముందు నేను ఉంచాడు. అలాంటి కృప దేవుడు నీకు ఇచ్చి నిన్ను అభిషేకించి బలపరిచి ప్రపంచానికి వెలుగుగా ఆశీర్వాదంగా దేవుడు నేను ఉంచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు, ఈ వాక్యం విన్న మా సహోదరి సహోదరులను దీవించు, నీ అభిషేకంతో నింపండి. రాబోతున్న రెండో రాకడ కొరకు సిద్ధపరచండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా. కష్టకాలమందు నా చేరి కన్నీళ్లు తుడిచి నన్ను ఆదరించినది. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడిచి నన్ను ఆదరించినది. నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.
నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా. నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా.